నిశ్శంకర సావిత్రి, డిసెంబర్ 6, 1936, తెలుగు, తమిళ సినిమా నటి, దర్శకురాలు. అభిమానుల చేత మహానటిగా కీర్తింపబడింది. గుంటూరు జిల్లా చిర్రావూరు గ్రామంలో సామాన్య తెలగకాపు కుటుంబంలో జన్మించిన సావిత్రి చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకుంది. పెదనాన్న కొమ్మారెడ్డి వెంకట్రామయ్య ఆమెను పెంచి పెద్ద చేశాడు. చిన్నప్పటి నుంచి కళలవైపు ఆసక్తితో పెరిగిన సావిత్రి తర్వాత నాటక రంగంలోకి ప్రవేశించింది. అప్పుడే హిందీ నటుడు పృథ్వీరాజ్ కపూర్ చేతుల మీదుగా బహుమానం కూడా అందుకుంది. తర్వాత సినిమాల్లో నటించడం కోసం మద్రాసు చేరింది. చిన్న పాత్రలతో తన ప్రస్థానం మొదలుపెట్టి అగ్ర కథానాయికగా ఎదిగింది. తెలుగులోనే కాక తమిళంలో తనదైన ముద్ర వేసి నడిగర్ తిలగం అనే బిరుదు పొందింది. తమిళ నటుడు జెమిని గణేశన్ను పెళ్లి చేసుకుంది. అప్పటికే ఆయనకు ఇద్దరు భార్యలున్నారు. సావిత్రికి విజయ చాముండేశ్వరి అనే కూతురు, సతీష్ కుమార్ అనే కొడుకు జన్మించారు. కుటుంబ కలహాలు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవడంతో ఒక దశలో బాగా బతికిన ఆమె చివరి దశలో పేద జీవితాన్ని గడిపింది. అనారోగ్యంతో ఒక సంవత్సరం కోమాలో ఉండి 46 సంవత్సరాల వయసులో మరణించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, గుంటూరు జిల్లా, తాడేపల్లి మండలంలోని చిర్రావూరు గ్రామంలో డిసెంబరు 6, 1936న నిశ్శంకర గురవయ్య, సుభద్రమ్మ దంపతులకు జన్మించింది. వారికి సావిత్రి రెండవ సంతానం. 1934లో ఆడపిల్ల పుట్టగా మారుతి అని నామకరణం చేశారు. సావిత్రికి 6 నెలలు నిండగానే టైఫాయిడ్ కారణంగా తండ్రి మరణించాడు. గురవయ్య మరణంతో సుభద్రమ్మ విజయవాడలోని తన అక్క అయిన దుర్గాంబ ఇంటికి మకాం మార్చింది. దుర్గాంబ భర్త పేరు కొమ్మారెడ్డి వెంకట్రామయ్య. సావిత్రికి వరుసకు పెద్దనాన్న. మారుతి, సావిత్రి విజయవాడలోని కస్తూరిబాయి మెమోరియల్ పాఠశాలలో చేరారు. పాఠశాలకు వెళ్లే దారిలో నృత్య విద్యాలయం ఉండేది. రోజూ ఇతరులు నాట్యం చేయటం చూసి ఆ నృత్యనిలయంలో చేరి ఫ్రాక్షన్ డిజట్ 1 ఫ్రాక్షన్ డిజట్ 1 ఫ్రాక్షన్ డిజట్ 1 శిష్ట్లా పూర్ణయ్య శాస్త్రిగారి దగ్గర సంగీతం మరియు శాస్త్రీయ నృత్యం నేర్చుకుని విజయవాడలో తన చిన్నతనంలోనే ప్రదర్శనలు ఇచ్చింది. కొంతకాలం ఎన్టీఆర్, జగ్గయ్య తదితరులు నడుపుతున్న నాటకాల కంపెనీలో పనిచేసి, అనంతరం స్వయంగా పెదనాన్న నడిపిన నాట్య మండలిలో కూడా నటించింది. బుచ్చిబాబు రాసిన ఆత్మవంచన అనే నాటకంలో కూడా నటించింది. చలనచిత్ర ప్రవేశానికి ముందు సావిత్రి 13 సంవత్సరాల వయసులో ఉన్న సమయంలో కాకినాడలోని ఆంధ్రనాటక పరిషత్ నిర్వహించిన నృత్యనాటక పోటీలలో ఆనాటి హిందీ నటుడు, దర్శకుడు, హిందీ సినీరంగంలో ప్రసిద్ధుడు అయిన పృథ్వీరాజ్ కపూర్ చేతుల మీదుగా బహుమతి అందుకున్నది. అది ఆమెలో కళల పట్ల ఆరాధన పెరగడానికి కారణమైంది. ఆమె 1949లో చలనచిత్రాలలో నటించడానికి మద్రాసు నగరం చేరి సున్నాది. చలనచిత్ర జీవితం. మాయాబజార్ సినిమా షూటింగ్లో సావిత్రి. సావిత్రి బొమ్మతో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తపాలా బిల్ల అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన అద్భుతం. సావిత్రి కనుసైగతో కోటి కలలు పండించగల మహానటీమణి. సినీ జీవితంలో ఆవిడ ప్రయాణం మరిచిపోలేని ఓ మధుర జ్ఞాపకం. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు సినీ ప్రపంచానికి ఒకే ఒక మహానటి నిశ్శంకర సావిత్రి. దక్షిణాది భాషలలో వెండితెరపై వెన్నెలను కురిపించి, అభినయంలో తనకు సాటి మరొకరు లేదని నిరూపించిన ఒకే ఒక్క మహానటి సావిత్రి.
1949లో అవకాశం వచ్చినా, ఆమె చిన్నపిల్లని ఆ పాత్రకు సరిపోదని ఆమెను ఎంపిక చేయకపోయినా, ఆ తర్వాత ఆమెను వెతుక్కుంటూ అవకాశం వచ్చింది. పాతాళభైరవి సినిమాలో నరుత్య సున్నా చేసే అవకాశం అది సావిత్రికి. అలా చిన్న చిన్న పాత్రలతో సినీ ప్రస్థానం ప్రారంభమైంది. ముఖ్యంగా ఆమె నటన పెళ్లి చేసి చూడు సినీ జీవితంలో ఒక మలుపుగా చెప్పవచ్చు. అయితే సావిత్రిలోని అసామాన్య నటిని తెలుగు తెరకు పరిచయం చేసిన సినిమా మాత్రం దేవదాసు కావ్యంలో పార్వతిగా సావిత్రి నటన అజరామరంగా నిలిచిపోయింది. మనసును వెంటాడే పాటలలో నటన అద్భుతం. అమాయకమైన నటనా కౌశల్యం వర్ణించాలంటే ఏ పదాలు సరిపోవు. అత్యద్భుతంగా సావిత్రి జీవించింది. కాబట్టి ఎప్పటికీ ఆమె మహానటి. సావిత్రి తనకు వచ్చిన పద్మశ్రీ పురస్కారాన్ని తిరస్కరించింది. ప్రముఖ హిందీ నటుడు రాజకుమార్ చేత అవార్డు అందుకుంది. తమిళ నటుడు జెమినీ గణేశన్ను పెళ్లి చేసుకుంది. సావిత్రి తిరుగులేని మహానటిగా ఎదిగింది. సినిమా పరిశ్రమలో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది. సావిత్రి తన చివరి దశలో మద్యానికి బానిసై మరణించింది. 3 దశాబ్దాల కాలంలో సావిత్రి 250 కన్నా ఎక్కువ సినిమాలలో నటించారు. 1950, 60, 70లలో ఎక్కువ పారితోషికం, ఎక్కువ ప్రజాదరణ పొందిన నటీమణులలో సావిత్రి ఒకరు. ఒకసారి సావిత్రి అవకాశం కోసం ప్రయత్నించినప్పుడు ఒక సినిమాలో ఒక పాత్ర కోసం మాత్రమే అవకాశం లభించింది. కానీ డైలాగులు చెప్పేటప్పుడు సిగ్గుపడేవారు. హీరోలను చూసి విస్మయపోయేవారు. అదే సమయంలో తమిళ నటుడు జెమినీ గణేశన్ సావిత్రి యొక్క ఫోటోలను తీసుకుని 2 నెలల తర్వాత రమ్మని చెప్పి పంపాడు. చేసేదేం లేక సావిత్రి తిరిగి తన గ్రామానికి వెళ్లి నాటకాలలో నటించడం ప్రారంభించారు. ఒకరోజు సావిత్రి ఇంటికి ఒక వ్యక్తి సినిమా అవకాశం తీసుకుని వచ్చాడు. అలా అలా సావిత్రి సినిమా జీవితం ప్రారంభమైంది. రూపవతి, పాతాళ భైరవి సినిమాలలో చిన్న చిన్న పాత్రలను చేశారు. తరువాత సావిత్రి నటించిన పెళ్లి చేసి చూడు సినిమా కూడా విజయవంతమైంది. తరువాత దేవదాసు, మిస్సమ్మ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలలో నటించారు. దర్శకుడు పి. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సావిత్రి అందం, టాలెంట్ ముందు ఎవరు పోటీ చేయలేరు అన్నారు. సావిత్రి ఇతరుల సలహాలను వినేది కాదు. చాలా త్వరగా వివాహం చేసుకుంది. సావిత్రి బాలీవుడ్ సినిమాలలో నటించినా పెద్దగా సక్సెస్ కాలేదు. 1973లో చూజీ అనే ఒకే ఒక్క మలయాళ సినిమాలో నటించారు. 1957లో వచ్చిన మాయాబజార్ సినిమాలో ఆమె అభినయం సావిత్రిని ఆకాశానికి ఎత్తేసింది. తరువాత సౌత్ ఇండియన్ సినిమాలలో ఎక్కువగా పారితోషికం తీసుకున్న నటిగా నిలిచారు. సావిత్రి తన దానగుణంలో ప్రసిద్ధి చెందారు. ఆస్తి, నగలు కొనడానికి ఇష్టపడేవారు. సావిత్రి తన ఖర్చుపై నియంత్రణ ఎక్కువగా చేయలేకపోయేవారు. 1960లో చివరికి మిగిలేది సినిమాకు గాను రాష్ట్రపతి అవార్డు లభించింది. చిన్నారి పాపలు అనే సినిమాకు నిర్మాతగా ఉన్నారు. ఈ సినిమా పెద్దగా విజయం సాధించలేదు. ఫలితంగా భారీ నష్టాలను చూడవలసి వచ్చింది. సావిత్రి మద్యానికి కూడా బానిసయ్యారు. సావిత్రి జెమినీ గణేశన్ను పెళ్లి చేసుకున్నారు.
జెమినీ గణేశన్ కుటుంబం వారు ఈ పెళ్లికి వ్యతిరేకత తెలిపారు. ఎందుకంటే అంతకుముందే జెమిని గణేశన్కు పెళ్లి అయింది. నలుగురు కూతుళ్లు కూడా ఉన్నారు. అదే సమయంలో పుష్పవల్లి అనే నటితో రిలేషన్లో ఉన్నారు. ఇవన్నీ లెక్క చేయకుండా సావిత్రి పెళ్లి చేసుకుంది. క్రమంగా ఆర్థికంగా సావిత్రి చాలా నష్టపోయారు. తన ఆర్థిక పరిస్థితిని చూసిన దాసరి నారాయణరావు తను నిర్మించిన సినిమాలలో సావిత్రికి అవకాశాలను ఇచ్చారు. పెదనాన్న ప్రోద్బలంతో సినిమా రంగం వైపు దృష్టి సారించి ఎన్నో కష్టాలనోర్చి తిరుగులేని అభినేత్రిగా విరాజిల్లింది.
ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించిన సంసారం సినిమాలో చిన్న పాత్ర పొంది, ఆనక ఆ పాత్రకు తగ్గ వయసు లేదని అందులో నుండి తొలగింపబడింది. ఆ తరువాత కె.వి. రెడ్డి దర్శకత్వం వహించిన పాతాళ భైరవిలో ఒక చిన్న పాత్రలో నటించింది. పెళ్లి చేసి చూడు ఆమె సినీ జీవితంలో ఒక మలుపు. కాని అందులో ఆమె రెండో కథానాయిక పాత్రకే పరిమితం కావలసి వచ్చింది. తన నటనా ప్రతిభను నిరూపించుకోవటానికి ఆమె నృత్యరూపకుడు మరియు దర్శకుడు అయిన వేదాంతం రాఘవయ్య
దర్శకత్వం వహించిన దేవదాసు సినిమా వరకు ఆగవలసి వచ్చింది.
ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో మిస్సమ్మలో ప్రధాన పాత్ర పోషించింది. ఆ చిత్రంతో ఆమె తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్ర కథానాయికగా స్థిరపడింది. ఆ తరువాత వచ్చిన దొంగరాముడు, అర్ధాంగి, చరణదాసి ఆమె స్థానాన్ని పదిలపరచాయి.
1957లో వచ్చిన తెలుగు చిత్ర చరిత్రలోనే అజరామరం అనదగిన మాయాబజార్ చిత్రంలో ఆమె ప్రదర్శించిన అసమాన నటనా వైదుష్యం ఆమె కీర్తి పతాకంలో ఒక మణిమకుటం.
అది మొదలు ఎన్నో వైవిధ్యమైన పాత్రలను తనకే సాధ్యమైన రీతిలో పోషించి వాటికి ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆమె తమిళ చిత్రాలలోనూ నటించి పేరు తెచ్చుకుంది. తమిళంలోనూ మహానటి, నడిగర్ తిలగం బిరుదు పొందింది. 1968లో చిన్నారి పాపలు
సినిమాకు దర్శకత్వం వహించింది.
ఈ సినిమాకు ఒక ప్రత్యేకత ఉంది.
బహుశా దక్షిణ భారతదేశంలోనే తొలిసారిగా దాదాపు పూర్తిగా మహిళలచే నిర్మింపబడిన చిత్రంగా ప్రత్యేకత సంతరించుకున్నది.
అయితే అది అంత విజయం సాధించలేదు. ఆ తరువాత చిరంజీవి, మాతృదేవత, వింత సంసారం మొదలగు సినిమాలకు దర్శకత్వం వహించింది.
1956లో అప్పటికే రెండు పెళ్లిళ్లైన తమిళ నటుడు జెమినీ గణేశన్ను పెళ్లి చేసుకుంది.
వారికి ఒక కుమార్తె, ఒక కుమారుడు, విజయ చాముండేశ్వరి, సతీష్ కుమార్. అయితే ఆ పెళ్లి విఫలమైంది. ఆస్తిపాస్తులు కోల్పోయి, తాగుడుకు, మత్తుమందులకు, నిద్రమాత్రలకు బానిసై 1981 డిసెంబర్ 26న మరణించింది. ఇతర విశేషాలు. అభిమానులు, ప్రచార సాధనాలు సావిత్రి జన్మదినాన్ని డిసెంబరు 6గా జరుపుకుంటాయి.
మల్లెపూలు, వర్షం
సావిత్రికి ఇష్టమైనవి. ఆమెది ఎడమ చేతివాటం. క్రికెట్, చదరంగం ఆటలను బాగా ఇష్టపడేది.
చెన్నైలో క్రికెట్ మ్యాచ్ ఉంటే ఆమె తప్పక చూసేది.
వెస్టిండీస్ ప్రముఖ ఆటగాడు గ్యారీ సోబర్స్ కు సావిత్రి అభిమాని.
ఆ రోజుల్లోనే శివాజీ గణేశన్ తోపాటు తారల క్రికెట్లో పాల్గొనేది.
ఆమె వద్ద ఏనుగు దంతంతో చేసిన చదరంగం బల్ల కూడా ఉండేది. సావిత్రి మంచి చమత్కారి, అంతేకాదు ఇతరులను అనుకరించటంలో కూడా దిట్ట. ఆమె తన భర్త జెమినీ గణేశన్ను రేలంగిని బి.
సరోజాదేవిని, ఎస్వి రంగారావుని, ఇంకా అనేకమందిని తరచూ అనుకరించేది. దానధర్మాల విషయంలో ఆమెది ఎముకలేని చెయ్యి. ఒకసారి నిండుగా నగలతో అలంకరించుకుని ప్రధానమంత్రి లాల్ బహదూర్
శాస్త్రిని కలిసేందుకు వెళ్లి అక్కడ మొత్తం నగలన్నిటినీ వలిచి ప్రధానమంత్రి సహాయ నిధికి దానమిచ్చేసింది.
అపజయాలు.
మహానటి సావిత్రి జీవితంలో సంభవించిన వరుస అపజయాలు ఆమెను ఆర్థికంగానూ మానసికంగానూ బాధించాయి.
ఆమె దర్శకత్వం వహించిన మొదటి చిత్రం చిన్నారి పాపలు. ఈ చిత్ర నిర్మాణంలో చాలా మంది పాలు పంచుకున్నారు. వీరి అభిప్రాయ భేదాలతో సినిమా సరిగా ముందుకు సాగకపోవడంతో
ఆమె సొంత ఆస్తులు అమ్మి ఈ సినిమా నిర్మాణానికి వెచ్చించవలసి వచ్చింది.
తెలుగులో అమోఘ విజయం సాధించిన మూగమనసులు చిత్రాన్ని తమిళంలో నిర్మించి అందులో
శివాజీ గణేశన్తో నటించింది.
ఆ చిత్రం అపజయాన్ని ఎదుర్కొనడం ఆమె ఆర్థిక పతనానికి దారితీసింది. ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటూ
టీ నగర్ నుండి అన్నానగర్కు నివాసం మారిన తరువాత ఆమె అంతిమ అంకం ముగిసిపోయింది.
మహానటి చిత్రం సావిత్రి జీవిత విశేషాలతో 2018లో
దర్శకుడు అశ్విన్ నాగ్ తెలుగు, తమిళ భాషలలో మహానటి అనే సినిమా రూపొందించారు.
ఆ చిత్రంలో సావిత్రి పాత్రలో కీర్తి సురేష్ నటించింది. ఈ చిత్రానికి ప్రపంచవ్యాప్తంగా అశేష జనాదరణ లభించింది. ఈ చిత్రంలో నటించిన కీర్తి సురేష్కి జాతీయ ఉత్తమ నటి పురస్కారం లభించింది. ఆమె సినిమాలు: నటిగా సంసారం 1950, అగ్నిపరీక్ష 1951, పాతాళభైరవి 1951లో నృత్యకారిణి, పెళ్లి చేసి చూడు 1952లో సావిత్రి, పల్లెటూరు 1952లో సుగుణ, ప్రతిజ్ఞ 1953, దేవదాసు 1953లో పార్వతి,
బ్రతుకు తెరువు 1953లో జమీందారుగారి కూతురు,
మేనరికం 1954, చంద్రహారం 1954లో చంచల, బహుత్ దిన్ హుయే 1954 హిందీ సినిమా, పరివర్తన 1954లో సుందరమ్మ, వదిన 1955, మిస్సియమ్మ 1955 తమిళ సినిమా, మిస్సమ్మ 1955లో మేరీ మహాలక్ష్మి, అర్ధాంగి 1955, సంతానం 1955లో శారద, కన్యాశుల్కం 1955లో మధురవాణి, 1955లో సీత, చరణదాసి 1956లో లక్ష్మి,
దొంగరాముడు భలేరాముడు 1956,
అమరదీపం 1956లో అరుణ, వినాయక చవితి 1957లో సత్యభామ భూదేవి,
తోడికోడళ్ళు 1957లో సుశీల, ఎమ్మెల్యే శాసనసభ్యులు 1957లో నిర్మల,
భలే అమ్మాయిలు 1957, మాయాబజార్ 1957లో శశిరేఖ, మాయాబజార్ 1957 తమిళ సినిమా లో శశిరేఖ.
కర్పూరకరసి 1957 తమిళ సినిమా లో మంజుల. మాంగల్యబలం 1958. అప్పుచేసి పప్పుకూడు 1958 లో మంజరి. భాగ్యదేవత 1959. నమ్మిన బంటు 1959. అభిమానం 1960. విమల 1960. శ్రీవెంకటేశ్వర మహత్యం 1960 లో పద్మావతి. శాంతినివాసం 1960. దీపావళి 1960. చివరకు మిగిలేది సినిమా 1960 లో పద్మ. మా ఊరి అమ్మాయి 1960 తమిళ సినిమా. పాపపరిహారం 1961. పసమలార్ 1961 తమిళ సినిమా లో రాధ. పాండవవనవాసం 1961 లో ద్రౌపది. కలసి ఉంటే కలదు సుఖం 1961. సిరిసంపదలు 1962. పవిత్ర ప్రేమ 1962 తమిళ సినిమా. మనితన్ మరవిల్లై 1962 తమిళ సినిమా. మంచి మనసులు 1962. ఆరాధన 1962 లో అనురాధ. గుండమ్మ కథ 1962 లో లక్ష్మి. రక్త సంబంధం 1962. ఆత్మబంధువు 1962. నర్తనశాల 1963 లో ద్రౌపది. కర్ణన్ 1963 తమిళ సినిమా లో భానుమతి. ఘర్ బసాకే దేఖో 1963 హిందీ సినిమా. చదువుకున్న అమ్మాయిలు 1963 లో సుజాత. రక్తతిలకం 1964 లో కమల. మూగ మనసులు 1964 లో రాధ. కర్ణలో 1964 భానుమతి. వెలుగునీడలు 1964 లో సుగుణ. పూజాఫలం 1964 లో సీత. నవరాత్రి 1964. కైకొడుత్త దైవం 1964 తమిళ సినిమా. గంగా కీ లెహరే 1964 హిందీ సినిమా. డాక్టర్ చక్రవర్తి 1964 లో మాధవీదేవి. దేవత 1964. సుమంగళి 1965. తిరువిలయాదల్ 1965 తమిళ సినిమా లో పార్వతి యొక్క వివిధ రూపాల్లో నటించింది. నాది ఆడజన్మే 1965. మనుషులు మమతలు 1965. నవరాత్రి 1966. భక్తపోతన 1966 లో సరస్వతీదేవి. ప్రాణమిత్రులు 1967. వరకట్నం 1968. అందాలరాజా 1977 తమిళ సినిమా. అల్లుడే మేనల్లుడు 1970 కమల.
అశ్వత్థామ 1970లో కుంజుని భార్య. తల్లిదండ్రులు 1970లో కౌసల్య. మరో ప్రపంచం 1970, జగన్మోహిని 1978, అమర ప్రేమ 1978, అల్లావుద్దీన్ అద్భుత దీపం 1979, తమిళ సినిమా. అందరికంటే మొనగాడు 1985, దేవదాసు మళ్లీ పుట్టాడు, పూజ, రామాయణంలో పిడకలవేట, పునాది రాళ్లు, గోరింటాకు, చివరి సినిమా 1979, నిర్మాతగా ఏక్ చిట్టి ప్యార్ భరీ 1975, హిందీ.
సినిమా దర్శకురాలిగా చిన్నారి పాపలు 1968, కుళందై ఉళ్ళాం 1969, తమిళ చిత్రం మాతృదేవత 1969, చిరంజీవి 1969, వింత సంసారం 1971, ప్రాప్తం 1971, తమిళ చిత్రం ఇతరాలు నవరాత్రి 1966 సినిమాలో నేపథ్య గాయని మహానటి సావిత్రి, పుస్తకం మహానటి సినిమా.